Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
What are you doing? Any common sense is there?
A C P కూడా లేడు కాబట్టి ఏసీపీ కూడా లేడు. ఏసీపీ కూడా లేడు. పోయి పోయి టైం
మూడు సార్లు. What are you doing?
तीन चार बार हम तो चला लेते रोज का रोज.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. మంత్రి పొంగులేటి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఆ యాక్షన్ కి మన Karimnagar collector Pamela Satpathy reaction తీసుకున్నారు. అయితే రెండు రోజుల కింద Karimnagar లో అటు కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా అధికారులు, చాలా మంది నాయకులు Karimnagar కు వచ్చిన పరిస్థితి. అయితే ఆ కేంద్ర మంత్రి ఖట్టర్ వస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది సెక్యూరిటీ Karimnagar పర్యటనకు వచ్చినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని తోవేయడం జరిగింది. ఈ తోవేయడంతో మంత్రి శ్రీనివాస్ రెడ్డి చాలా అసహనం వ్యక్తం చేయడం జరిగింది, చాలా సీరియస్ అవ్వడం జరిగింది. అయితే ఆ సీరియస్ అవుతూ పక్కన ఉన్నటువంటి కలెక్టర్ పమేలా సత్పతికి what are doing, common sense అనేది అక్కర్లేదా అన్నట్టుగా కాస్త ఘాటుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. పోలీసు అధికారులు ఎక్కడ ఉన్నారు, అసలు పోలీసులు ఉన్నారా లేరా అన్నట్టుగా చాలా గట్టిగా తీవ్రంగా మాట్లాడడం జరిగింది. అయితే దీనిపైన స్పందించినటువంటి కలెక్టర్ రెండు రోజుల తర్వాత Karimnagar లో ఉన్నటువంటి కొంతమంది అధికారుల అలసత్వం వల్లే ఇదంతా కూడా జరిగిందన్నట్టుగా అధికారులకు మెమోలు జారీ చేసింది. వారు వెంటనే సమాధానం చెప్పాలన్నట్టు కూడా ఆదేశాలు జారీ చేసింది Karimnagar collector Pamela Satpathy. Karimnagar town A C P, S C corporation E D, అదేవిధంగా జిల్లా యూత్ అండ్ స్పోర్ట్స్ అధికారులు, అదేవిధంగా మరికొంతమంది జిల్లా సంక్షేమ అధికారి, డిఈఓ, ఆర్డీఓలకు మెమోలు జారీ చేశారు. అది ఈ అధికారుల సమన్వయం లోపం వల్లే ఆ రోజు మంత్రి శ్రీనివాస్ రెడ్డికి ఏదైతే సెక్యూరిటీ ఇబ్బంది ఏర్పడినట్టుగా కలెక్టర్ భావించి వీరికి ఆదేశాలు జారీ చేశారు. వీరందరూ కూడా అతి త్వరలోనే వీరి ఏదైతే ఇబ్బందులు ఏర్పడ్డాయో ఆ ఇబ్బందులకు సమాధానం చెప్పాలన్నట్టుగా వారికి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. మొత్తానికి మంత్రి కలెక్టర్ పైన సీరియస్ అవ్వడంతో కలెక్టర్ ఇక్కడ ఉన్నటువంటి అధికారుల పైన సీరియస్ కావడం జరిగింది. వారిపైన ఒకవేళ అధికారులు కనుక సరైన సమాధానం చెప్పకపోతే వారిపైన చర్యలు తీసుకునే అవకాశం లేకపోలేదు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, Karimnagar నుండి.